నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడు మన దృష్టి అంతా భారతదేశం చేసిన దాడుల తర్వాత పాకిస్తాన్ వ్యూహం ఎలా ఉండబోతుంది అని. భారతదేశం ప్రతీకార దాడులు చేసి మనకు అందుతున్న సమాచారం మేరకు టెర్రరిస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ దెబ్బతీయగలిగింది. మనకు అందుతున్న సమాచారము అక్కడ జరిగిన ఘటన, అక్కడ జరిగిన పేలుళ్ళు, ఇవన్నీ ఒక ఇంత అయితే అసలు ప్రాణ నష్టం ఎంత జరిగింది, ఆ ప్రాణం పోయిన వాళ్ళలో టెర్రరిస్టులు ఎంతమంది, ఆ టెర్రరిస్టులలో ముఖ్య నేతలు ఎవరైనా ఉన్నారా, ఇది భారతదేశం చేసిన దాడుల సక్సెస్ రేట్ని డిసైడ్ చేస్తుంది. మనకిప్పటి వరకు అందుతున్న సమాచారం ప్రకారం భారతదేశం దాడులు భీకరంగా ఉన్నాయి, చూడడానికి చాలా ఇంపుగా ఉన్నాయి. వాళ్ళు చెప్తున్న సమాచారం ప్రకారం సుమారు ఇరవై నాలుగు చోట్ల దాడులు చేశారు, తొమ్మిది శిబిరాలను నాశనం చేశారు. దాంట్లో ప్రాణ నష్టం జరిగింది. ఆ ప్రాణ నష్టం యొక్క విలువ ఎంత? ఇది ఒక million dollar question. Practically Pakistan sources నుంచి ఇక్కడ క్లారిఫికేషన్ వస్తే కానీ అసలు చనిపోయిన వాళ్ళలో టెర్రరిస్టులు ఎంతమంది, దాంట్లో ముఖ్య నేతలు ఎంతమంది, ఈ that is what matters కదా. ఇప్పుడు దాడులు ఎందుకు చేస్తాము? భారతీయుల్ని సంతోషపరచడానికే, పాకిస్తాన్ని భయపెట్టడానికి. ఇది ముఖ్యమైన అంశం. పాకిస్తాన్ని భయపెట్టే భయపెట్టేయడానికి చేస్తే అదొక వంతు, భారతీయులను సంతృప్తిపరచడానికి దాడులు చేస్తుంటే అదొక వంతు. కానీ మన ముఖ్య ఉద్దేశము పాకిస్తాన్ చేసిన ఈ టెర్రరిస్ట్ దాడులకు ధీటుగా జవాబు ఇయ్యగలిగామా?
భారతదేశం నుంచి దాడులు జరిగినది అది నిజము, ఆ దాడుల్లో క్షతగాత్రుల్లో టెర్రరిస్టులు ఎంతమంది, దాని సక్సెస్ రేట్ని డిసైడ్ చేస్తుంది. సరే, మన దాడులు భీకరంగా ఉన్నాయి, టెర్రరిస్టులు కొంతమంది మట్టు పెట్టబడ్డారు, ఇక్కడ వరకు సరిపోయింది. మరి ఈ దాడులకు ప్రతీకార దాడులుగా పాకిస్తాన్ ఏం చేయబోతుంది? మన దాడులను గమనిస్తే అక్కడ లోకల్స్ చెప్తున్న సమాచారం మేరకు డ్రోన్లను ఉపయోగించి mostly predator drone or kamikaze drones, అంటే ఆత్మాహుతి దాడులు చేసే డ్రోన్స్ని ఉపయోగించినట్టు మనకు తెలుస్తుంది. సరే, మనం డ్రోన్ టెక్నాలజీలో అంత నిష్ణార్థం కాదు, కానీ మనం గమనించవలసిన ఒక ముఖ్యమైన పాయింట్ మనం ఇగ్నోర్ చేస్తున్నాం. Turkey is a world leader in drone technology. Turkey, Iran ఇవి రెండు డ్రోన్ టెక్నాలజీలో నిష్ణార్థులు నిష్ణార్థులు అంటారు కదా, ఎక్స్పర్ట్స్. సైంటిఫికలీ ప్రూవెన్ టెక్నాలజీస్ ఉన్నాయి ఇరాన్ అండ్ టర్కీ దగ్గర. ఈ ఇరానియన్ డ్రోన్స్ మనం రష్యా యుక్రెయిన్ యుద్ధంలో స్పష్టంగా చూసాం. అయితే ఇప్పుడు పాకిస్తాన్కి సపోర్టుగా టర్కీ నిలుస్తుంది అంటే టర్కీ డ్రోన్స్ పాకిస్తాన్కి సప్లై చేస్తారు. పాకిస్తాన్ అతి తక్కువ ఖర్చుతో ప్రాణ నష్టం లేకుండా భారత్పై దాడి చేయగలదు. మనము ఖర్చును తగ్గించుకోవడానికి డ్రోన్లను ఉపయోగించి ఎలా దాడి చేశామో, లేదా ఈ ఫైటర్ జెట్స్ నుంచి ఒక ఇరవై ముప్పై కిలోమీటర్ల దూరం ప్రయాణించే మిసైల్స్తో ఎలా beyond the visual range missiles అంటారు, అంటే ఫైటర్ జెట్ కనిపించదు, జనరల్లీ ఇజ్రాయలీస్ యూజ్ చేస్తారు. వాడెక్కడో పది పదిహేను కిలోమీటర్ల దూరం ఎఫ్ ఫిఫ్టీన్ జెట్ అక్కడి నుంచి మిసైల్ వదులుతుంది, అది వచ్చి టార్గెట్ని హిట్ చేస్తుంది. అసలు ఫ్లైట్ కనిపి ఫైటర్ జెట్ కనిపించదు, దాని ఆనవాళ్ళు ఉండవు, టార్గెట్ మొత్తం డిస్ట్రాయ్ అయిపోతుంది.
అంటే ఇలాంటి టెక్నాలజీ భారతదేశం యూజ్ చేసింది. అంటే వేరే వాళ్ళ ఎయిర్ స్పేస్లో ఎంటర్ కాకుండా దాడి చేయడం అది బియాండ్ the visual range మిసైల్స్తో సాధ్యం. మోస్ట్లీ ఇలాంటి దాడి జరిగింది లేదా డ్రోన్ దాడి జరిగింది. సో డ్రోన్ టెక్నాలజీ టర్కీలో బాగా సైంటిఫికలీ ప్రూవన్ కనుక టర్కీ డ్రోన్ టెక్నాలజీ ఇచ్చి భారత్పై దాన్ని ప్రయోగిస్తే తప్పకుండా కొద్దిగా డ్యామేజ్ భారతదేశం భరించాల్సి వస్తుంది. అప్పుడు భారతదేశం పాకిస్తాన్తో పాటు టర్కీని కూడా టార్గెట్ చేయాల్సి వస్తుంది. అంటే పాకిస్తాన్ని అటాక్ చేయబోయి ఇప్పుడు టర్కీని కూడా ఆ రేంజ్లో తీసుకోవాల్సి వస్తుంది. అంటే నైతికంగా మనం రెండు దేశాలతో యుద్ధం చేయాల్సి వస్తుంది. లక్కీ ఏమంటే చైనీస్ ఫోర్సెస్ లేదా చైనీస్ ఎక్విప్మెంట్ ఈ యుద్ధంలో ఎక్కువ యూజ్ చేసినా దాని సైంటిఫిక్ అంటే సక్సెస్ ఒక డౌటే. కాబట్టి చైనీస్తో పోరు పెట్టుకునే కన్నా మనం టర్కీతో ఇండైరెక్ట్ వార్ చేయాల్సి వస్తుందేమో అని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు మనము ఆలోచించవలసిన విషయం ఏమంటే, పాకిస్తాన్ కూడా మనపై దాడులు చేస్తుందా? ఇంటర్నేషనల్ కమ్యూనిటీ ఒత్తిడి మేరకు శాంతి శాంతిని కోరుకుంటూ తన ఇమేజ్ని కాపాడుకోవడానికి దాడులు చేసే హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఎవరి మాట అంటే అందరి మాట విన్నట్టే ఇని అంతర్గతంగా యుద్ధం ప్రకటించడం, ఇది పాకిస్తాన్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంది. మనకు అర్థమైన, మనకు సమాచారం ఉన్నా లేకపోయినా ఇది జరగవలసిన విషయమే, జరుగుతుంది కూడా. అయితే దీనికి రెస్పాన్స్ ఇండియా ఎలా ఇవ్వబోతుంది? అసలు పాకిస్తాన్ దాడి తర్వాత ఇండియాలో సిచ్యువేషన్ ఎలా ఉంటుంది? ఇది మనమందరము కాస్త బుర్ర పెట్టి ఆలోచించాలి. భారతదేశం అతి తక్కువ ఖర్చుతో పాకిస్తాన్పై దాడి చేసిన, పాకిస్తాన్ ఎంత ఖర్చు పెట్టి ఇండియాపై దాడి చేస్తుంది? ఆ దాడి చేసినాక మళ్ళీ భారతదేశం తప్పకుండా దాడి చేయవలసిన అవసరం ఏర్పడుతుంది. ఈ అవసరం ఎంతవరకు భారత్ దాన్ని సక్సెస్ చేస్తుంది? సక్సెస్ చేసినాక పాకిస్తాన్ దగ్గర ఆప్షన్స్ ఉంటాయా లేవా?
ఒక వార్ని ప్రిడిక్ట్ చేయడానికి వార్ ఎక్స్పర్ట్ అయ్యే అవసరం లేదు. ఒక ఎకనామిక్ ఎక్స్పర్ట్ కూడా ఒక భారత్ ఒక దేశం యొక్క ఆర్థిక స్థితిని బట్టి వాళ్ళు ఈ యుద్ధాన్ని కొనసాగించగలరా లేదా అనేది ఈజీగా డిసైడ్ చేయొచ్చు. ఇది ఇలా ఉంటే, ఈ పోరు ఇలా జరుగుతుంటే అంతర్గతంగా telangana లో రాజకీయ పోరు తారాస్థాయికి చేరింది. revanth రెడ్డి ఈ ఉద్యోగులను సంబోధించిన తీరు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. revanth రెడ్డి స్పీచ్ మనము ఆర్టీసీ ఉద్యోగులను, ప్రభుత్వ ఉద్యోగులను టార్గెట్ చేసి సంబోధించినట్టు అనిపించింది. కానీ మీరు చాలా జాగ్రత్తగా విశ్లేషిస్తే తన సీటు కోసం పోరాడుతున్న congressలో ఉన్న సీనియర్లకు ఒక చురక చురకన అంటించినట్టుంది, చురక అంటించినట్టుంది. ఈ సీటు కోసం పోరాడుతున్నది పోరాడే వాళ్ళు ఒకటి గమనించాలి, ఈ సీటుపై కూర్చుంటే రిస్క్ ఎక్కువ, అదే కాకుండా బాధ్యతలు ఎక్కువ, లాభం తక్కువ. ఈ సూ సీటుపై కూర్చున్నవాడు భీకరమైన అంతర్గత శత్రువులను ఎదుర్కోవాల్సి వస్తుంది. revanth రెడ్డికి ప్రతిపక్షాల కన్నా స్వపక్షాలను ప్రతిపక్ష లీడర్లు ఎక్కువ. ఆయన ప్రభుత్వం స్థాపించినప్పటి నుంచి ఆయనను దింపాలనే విశ్వ ప్రయత్నం అంతర్గతంగా జరుగుతుంది. revanth రెడ్డి వాక్చాతుర్యం వల్ల ఆయన ఇంకా నిలబడి ఉన్నాడు. కానీ ఆ వాక్చాతుర్యం, ఆ ధైర్యం revanth రెడ్డిపై దగ్గర లేకపోతే ఆయనను దింపేసేవాడు. అయితే ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ సిచ్యువేషన్ ఏర్పడ్డది telangana లో. ఇప్పుడు ఆ చీఫ్ మినిస్టర్ చైర్ కోసం పోరాడే వాళ్ళ సంఖ్య బహుశా తగ్గుతుండొచ్చు. ఆ చైర్లో ఉండి చేయగలిగింది ఏమీ లేదు అని స్వయానా ముఖ్యమంత్రి స్పష్టంగా చెప్పారు. నేను నా తోలు ఒలిచిచ్చినా మీకు రూపాయి ఎల్లదు అంటే అర్థం ఏమంటే, ప్రభుత్వం ఒక డెడ్ ఎండ్కి వెళ్ళిపోయింది, ఇక్కడ ఎవడు కూర్చున్నా వాడి గతి అదే, ఇక్కడున్న అడ్వాంటేజెస్ ఏమీ లేవు, ఒక విఐపి ట్రీట్మెంట్ ఏం లేదు, ఎక్కడైనా అప్పు తీసుకోవడానికి వెళితే ఒక యాచకుడిలా చూస్తున్నారు, అసహ్యంగా చూస్తున్నారు. అంటే ఒక చీఫ్ మినిస్టర్ చేరుకున్న ప్రాధాన్యత తగ్గిపోయింది. ఇక్కడ మీరు పోరాడి వచ్చి కూర్చున్నా ఇక్కడ చేయగలిగింది ఏమీ లేదు, చేసే విశ్వ ప్రయత్నం అంతా నేను చేశాను, అయినా లాభము ఇక్కడ లేదు, ఇక్కడ ఎవడు కూర్చున్నా ఏమీ చేయలేడు.
ఒక సిచ్యువేషన్ని లాక్కొని మూడేండ్లు వెళ్ళదీయాలి తప్ప, రైతు బంధు ఇవ్వాలి తప్ప, రైతు బంధు ఉచిత బస్సు తప్ప ఇక్కడ చెయ్యగలిగింది ఏమీ లేదు అని స్పష్టంగా ప్రభుత్వ ఉద్యోగులకు చెప్పినట్టు చెప్పి స్వపక్షంలో ఉన్న విపక్షానికి కూడా ఒక హెచ్చరిక పంపించారు. అనవసరంగా ఈ కుర్చీల కొట్లాట కోసం కొట్లాడి పోరాడి పార్టీని విచ్ఛిన్నం చేసి తనను దింపినా వచ్చి కూర్చున్న వాడికి ఏ రకమైన సుఖాలు ఇక్కడ దక్కవు అని revanth రెడ్డి తన యాస భాషలో ప్రభుత్వ ఉద్యోగులను హెచ్చరించినట్టే హెచ్చరించి స్వపక్షంలో ఉన్న విపక్ష సభ్యులను హెచ్చరించినట్టు ఉంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. చీఫ్ మినిస్టర్ పోస్ట్లో కూర్చోగానే ఏదైనా రెవల్యూషనరీ డిసిషన్ తీసుకోవాలంటే ఫైనాన్షియలీ స్ట్రాంగ్ ఉండాలి, అంటే ఖజానాలో డబ్బు ఉండాలి. ఖజానా డబ్బులో డబ్బు లేకపోవటం, ప్రతి నెల జీతాల కోసం పోరాటం చేయటం, అప్పులు చేయటం, రైతు బంధు ఇవ్వాల్సి వచ్చినప్పుడెల్లా వేల కోట్ల అప్పుల కోసం యాచించటం, ఇది ఒక ముఖ్యమంత్రి చేయాల్సిన ముఖ్య డ్యూటీలుగా మారిపోయింది. అంటే ముఖ్యమంత్రి పదవి పెట్టుకొని ఒక యాచకుడిగా మారే టైము ఇప్పుడు ఉంది telanganaలో అని revanth రెడ్డి చెప్పకని చెప్పాడు. చాలామంది revanth రెడ్డిని దిగిపోవాలి, చేతగాకపోతే దిగిపోవాలి అంటున్నారు. ఇక్కడ అతివన్ అతి శక్తివంతుడు వచ్చి కూర్చున్నా ఇక్కడ ఆర్థిక పరిస్థితి ప్రకారం ఎవ్వరూ ఏం చేయలేరు అని ముఖ్యమంత్రి చెప్పకని చెప్పాడు. అదే విషయం అందరికీ తెలవాలని, తన సిచ్యువేషన్ తనకు చేతగాక ఈ సిచ్యువేషన్ రాలేదని, ఆర్థిక పరిస్థితులు ఘోరంగా ఉన్న రాష్ట్రంలో మనం ఇచ్చిన హామీలు తలకు మించిన భారంగా మారాయని, ఆ తలకు మించిన భార భారంగా మారిన ఈ పథకాలను విడిచిపెట్టలేమని, ఆ ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇస్తుంది ఈ రైతులే అని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేసి, కానీ revanth రెడ్డి మర్చిపోతుంది ఒకటి, telanganaలో రైతులు రూపాయి కడతలేరు ప్రభుత్వానికి ట్యాక్స్ రూపేణ. హైదరాబాదులో కలెక్ట్ అయిన ట్యాక్సులపై మొత్తం రాష్ట్రం బతుకు ఈడుస్తుంది. కాబట్టి రైతు బంధు ఇవ్వాలి, షాదీ ముబారక్ ఇవ్వాలి, పేదలను ఆదుకోవాలి అనే సంక్షేమ పథకాలు నడుస్తున్న ఎవరి కారణంగా అంటే ట్యాక్స్ పే చేస్తున్న ట్యాక్స్ పేయర్ కారణంగా.
ప్రాక్టికలీ revanth Reddy tax పేయర్ని సంబోధించాలి, అంతేగాని ప్రభుత్వ ఉద్యోగులను సంబోధించి రైతులకు ఇవ్వవలసిందే. రైతులకు ఆపితే నష్టం ఎవరికి? నీకు, రాష్ట్రానికి కాదు. రాష్ట్రం ఎలాగో నెట్టుకొస్తుంది, నీ పదవి పోతుంది కనుక నీవు నీ పదవిని రక్షించుకోవడానికి రైతు బంధు ఇవ్వాలి, వాళ్లే మనకు జీతాలు ఇస్తున్నారు అనేది పచ్చి అబద్ధం. రైతులు రూపాయి చెల్లిస్తలేరు. రైతులకు రైతు బంధు రూపేణా, సబ్సిడీ రూపేణా వేల కోట్లు వాళ్లకు ఉచితంగా అందుతున్నాయి. వాళ్ళు ఆ పండించిన పంటను అమ్ముకోవడానికి కూడా ప్రభుత్వమే ఆ బాధ్యత తీసుకోవాలి అంటున్నారు. అంటే మీరిచ్చిన అమలు కాని హామీలను ఒక ట్యాక్స్ పేయర్ నిర్వర్తించాలి అనేది ఒక ముఖ్యమంత్రి చేయవలసిన సూచన కాదు. స్పీచ్లో అది భాగం ఉండకూడదు. ట్యాక్స్ పేయర్ తన రక్తమోడి సంపాదించిన డబ్బుల నుంచి నీకు ట్యాక్స్ కడుతుంటే ఒక రైతు తన బాధ్యతను విస్మరించి ప్రభుత్వంపై డిపెండ్ కావడం అసలు ఈ రెండు రెండు విషయాల్లో వేరే వేరే ఇష్యూస్. నీవు రైతు పక్షాన నిలిచి నీవు యాచకుడిలా మారావు, ఆ రైతులు కూడా యాచకుల్లా మారారు. ఒక రాజులా ఉండవలసిన ట్యాక్స్ పేయర్ తన చెమటోడ్చిన డబ్బును మీకు ట్యాక్స్ రూపంలో కడితే దాన్ని మీరు ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. దీంట్లో తప్పెవరిది? మీది, రైతులది తప్ప రాష్ట్ర ప్రజలది కానే కాదు, ఎంప్లాయీస్ది కానే కాదు. కావున revanth Reddy ఒకటి స్పష్టంగా తెలుసుకోవాలి, రాజకీయ ఎన్నెన్న ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఆ రాజకీయ ప్రాబ్లంని సొసైటీ ప్రాబ్లంగా మార్చడం కుదరదు. అది ప్రజలు యాక్సెప్ట్ చేయరు. ఎస్పెషలీ అర్బన్ పాపులేషన్ మీ స్పీచ్కు వ్యతిరేకిస్తుంది. ట్యాక్స్ పేయర్ తన డ్యూటీ చేస్తున్నాడు. ఆ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వెల్త్ అనేది it is factor which should be governed by the state. If the state is misusing the tax payers money, tax payer is not responsible, employees are not responsible. The person persons who are responsible are the person who is not paying tax but enjoying the benefits of the government policies and the government itself. కావున ఇప్పుడు పాకిస్తాన్ ఇండియా యుద్ధం కన్నా అతి క్లిష్టమైన పరిస్థితి telanganaలో మనం ప్రభుత్వ పరంగా ఎదుర్కొంటున్నాం. కాబట్టి నేను చెప్పిన ప్రకారం revanth Reddy సంక్షేమ పథకాలను అటకెక్కించవలసిందే. రాబోయే మూడేండ్లలో వాళ్ళ పాలన ఎలా ఉంటుంది పక్కన పెడితే, ఇలా సంక్షోభంలో మూడేండ్లు telanganaను నెట్టడం ఒక ట్యాక్స్ పేయర్కి దురదృష్టకరం అని తెలియజేస్తూ, ప్రతిదానికి ఒక ఫైనాన్షియల్ ఫీజిబిలిటీ అనేది ఉండాలి. ఒక పొలిటికల్ పార్టీ సర్వైవ్ కావడానికి కూడా ఫైనాన్స్ చక్కగా ఉంటే స్టేట్ చక్కగా ఉంటుంది, రిసోర్సెస్ బాగా ఉంటే సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కూడా కొనసాగుతుంది అని తెలియజేసుకుంటూ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.